Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. ఈరోజు మనం డిజైన్ చేసిన కొన్ని డిజైనర్ బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తాను విత్ శారీస్ అనమాట. ఫస్ట్ శారీ వచ్చేసి మనకు లావెండర్ కలర్లో ఉందన్నమాట. సేమ్ బ్లౌజ్ కూడా ఆ కలర్లోనే ఉంటుంది. సో ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ని మనము బోట్ నెక్తో ఇలా డిజైన్ చేసామన్నమాట. బ్లౌజ్కి టూ బార్డర్స్ అయితే ఇచ్చారు. ఒక బార్డర్ వచ్చేసి మనం హ్యాండ్స్కి యూజ్ చేసి, ఇంకో బార్డర్ వచ్చేసి ఇలా బ్యాక్ నెక్కి బ్యాక్ సైడ్ వీపు పట్టి లాగా ఇలా అయితే మనం డిజైన్ చేసాము. ఫ్రంట్ కూడా కొంచెం క్లాత్ మిగిలిపోతే పట్టు క్లాత్, సో ఫ్రంట్కి కూడా ఇలా మనం డిజైన్ చేసాము. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టేసి ఆ హ్యాండ్స్కి ఇట్లా కింది భాగంలో వచ్చేసి స్కాలప్ అయితే స్టిచ్ చేసామన్నమాట. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ మనం ఇలా షో బటన్స్ అయితే స్టిచ్ చేసాము సెల్ఫ్ కలర్తో. హ్యాంగింగ్స్ వచ్చేసి రోజు హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు సెకండ్ శారీ చూపిస్తాను. ఇది క్రీమ్ అండ్ గోల్డ్ మిక్స్డ్ కలర్లో ఉంటుందన్నమాట. శారీ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ అయితే ఇచ్చాడనమాట ఫ్లవర్స్ తోటి. శారీలో చాలానే కలర్స్ ఉన్నాయి కాబట్టి మనకు బ్లౌజ్ డిజైన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే మనం వెతుక్కునే పని ఉండదన్నమాట, ఏ కలర్ వేయాలి ఏ కలర్ వేయాలి అని చెప్పేసి. శారీలో ఏ కలర్ బ్రైట్గా కనిపిస్తుందో చూసుకొని ఆ కలర్ తోటి ఇట్లా పైపింగ్ అయితే సెట్ చేసేసినాను. కస్టమర్ చెప్పేది ఏంటంటే చూడడానికి సింపుల్గా ఉండాలి కానీ వేసుకుంటే మాత్రం గ్రాండ్ లుక్ ఉండాలని చెప్పేసి, అందుకే ఇలా సింపుల్గానే స్టిచ్ చేశాను. శారీలో వచ్చిన కలర్స్ అన్ని యూజ్ చేసి ఇట్లా పొట్లి బటన్స్ అయితే పెట్టి పైపింగ్ అయితే వేసేసినాను. ఈ బ్లౌజ్కి కూడా మనకి టూ బార్డర్స్ అయితే ఉన్నాయండి. ఒక బార్డర్ వచ్చేసి మనం హ్యాండ్స్కి యూజ్ చేసి, ఇంకో బార్డర్ వెనక వీపు పట్టికి అట్లాగే ఫ్రంట్కి ఇలా నెక్ దగ్గర అయితే మనం ఇలా డిజైన్ చేసామన్నమాట విత్ పైపింగ్. హ్యాండ్స్ వచ్చేసి మనము బెలూన్ హ్యాండ్స్ అయితే పెట్టేసి పైపింగ్ వేసేసి హ్యాండ్కి పట్టీ వేసేసి స్కాలప్ అయితే స్టిచ్ చేసాము. మనం బ్లౌజ్ బ్యాక్ నెక్కి పొట్లి బటన్స్ కలర్స్ కలర్స్ పెట్టాం కదా, సేమ్ అలానే హ్యాండ్స్కి కూడా సేమ్ అలానే స్టిచ్ చేసాము. చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ స్టిచ్ చేయడానికి చాలా టైమే పట్టింది. బ్లౌజ్కి హ్యాంగింగ్స్ కూడా నేను ఇలా ఫ్లవర్స్ తోటి ఇలా సింపుల్గా ఇలా డిజైన్ చేశాను అనమాట. ఇప్పుడు థర్డ్ శారీ చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్లో ఉంటుంది విత్ రెడ్ బార్డర్ అనమాట. మనకు వీడియోలో ఇది పింక్ బార్డర్ లాగా కనిపిస్తుంది కానీ అది అయితే రెడ్ బార్డర్. మనకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే ఇచ్చాడు. సో ఈ బ్లౌజ్ని కూడా చాలా సింపుల్గా అండ్ గ్రాండ్ లుక్ ఉండేలాగైతే స్టిచ్ చేసామన్నమాట కస్టమర్స్ కోరుకున్నట్టుగానే. వీళ్ళు ఏది కూడా మనకి ఇలా స్టిచ్ చేయండి అలా స్టిచ్ చేయండి అని చెప్పలేదు. శారీస్ ఇచ్చేసి బ్లౌజ్ ఇచ్చేసి మీకు ఎలా నచ్చితే అలా స్టిచ్ చేయమని చెప్పారు. వీటి శారీస్ చూసేసి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మనమే అన్ని డిజైన్స్ సెట్ చేసి స్టిచ్ చేసాము. వీళ్ళు చెప్పింది కామన్గా ఏంటంటే అన్ని బ్లౌజులకు వచ్చేసి పైపింగ్ అయితే కంపల్సరిగా ఉండాలి. అందుకే ఈ బ్లౌజ్కి కూడా మనం ఓన్లీ పైపింగ్తోనే ఇలా సెట్ చేసామన్నమాట. ఈ బ్లౌజ్ కూడా మనం బోట్ నెక్లోనే స్టిచ్ చేసాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బార్డర్స్ మాత్రం వేస్ట్ అవ్వకుండా మనం మూడింటికి కూడా ఇలా బార్డర్ అయితే సెట్ చేసామన్నమాట. ఫ్రంట్ నెక్కి హ్యాండ్స్ వచ్చేసి మనం చిన్న బఫ్ అయితే ఇచ్చేసి పైపింగ్ అయితే చేసేసినాము. నాడలు కూడా ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కో డిఫరెంట్గా పెట్టమన్నారు, అందుకే వీటికి ఇలా ఫ్లవర్స్ షేప్లో పెట్టేసిన అనమాట.
ఈ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ మనం ఎలా స్టిచ్ చేసామని చెప్పేసి మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాము, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. లాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదే అనమాట. ఇదైతే మనకి శారీ ఇవ్వలేదు, ఎందుకంటే బ్లౌజ్లోనే మనకి కలర్ ఉంది కాబట్టి ఇంకా శారీ అయితే తీసుకొని రాలేదన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా మూలమేడ అయితే పెట్టేసినాము. బ్యాక్ వచ్చేసి రౌండ్ షేప్ పెట్టేసి పొట్లీ బటన్స్ పెట్టేసి పైపింగ్ అయితే చేసేసినాం అనమాట. ఇది డైలీ వేర్ శారీ, అందుకే సింపుల్గా స్టిచ్ చేసాము. టాజిల్స్ వచ్చేసి ఇలా కొంచెం డిఫరెంట్గా పెట్టేసిన దీనికి కూడా. ఇవే కాదండి, ఇంకా కొన్ని బ్లౌజులు కూడా మనం స్టిచ్ చేస్తున్నాం అనమాట. అవి కూడా కంప్లీట్ అయిపోయాక అవి కూడా చూపిస్తాను. అన్నట్లు బ్లౌజ్ డిజైన్స్ మీకు ఎలా అనిపించాయి, నచ్చాయా? నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. అందులో మీకు ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి. సో వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye bye.